వీడియో చివరి వరకు చూడండి, నచ్చకపోతే మీకు నచ్చింది చేయండి.
ఏంటి బాబు అన్న,
వీడియో చివరి వరకు చూడండి, నచ్చకపోతే మీకు నచ్చింది చేయండి.
Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మీరు చూడబోతుంది vizianagaram జిల్లాలో గంట్యాడ మండలంలో వైకుంఠగిరి పైన శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం చూడబోతున్నాం. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో చివరి వరకు చూసి మాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. ఈ టెంపుల్కి Kothavalasa నుంచి సుమారు 30 నుంచి 35 కిలోమీటర్ల దూరంలో Kasipatnam అనే గ్రామం ఉంటుంది. Kasipatnam చేరుకోగానే అక్కడి నుంచి ఒక సుమారు 15 నుంచి 18 కిలోమీటర్ల మధ్యలో వైకుంఠగిరి అనే ప్లేస్ అనేది కనిపిస్తుంది. కొండపైనే మనకి ఇక్కడ శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మాణంలో ఉంది. శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం సుమారు 3333 అడుగుల ఎత్తులో ఉంటుంది సముద్ర మట్టానికి. ఇక్కడ చూసినట్టయితే చుట్టూ ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశాలు, అలాగే దట్టమైన చెట్లు, చాలా అంటే చాలా ప్రమాదకరమైన ఘాటీ రోడ్డు ఉంటుంది. కానీ మీరు డ్రైవ్ చేసుకొని వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకొని రావాల్సి ఉంటుంది, బైక్ అయినా కానీ ఫోర్ వీలర్ అయినా కానీ. ఇక్కడ మనకి ఈ గుడి ఆల్మోస్ట్ 2022లో నిర్మించడం స్టార్ట్ చేశారు. అయినప్పటికీ కూడా 2024లో సుమారు మూడో నెలలోని మనకి దర్శనాలు అనేవి స్టార్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడిప్పుడే ఇంకా డెవలప్ అవుతూ వస్తున్న ప్రదేశం ఇది. అలాగే రానున్న రోజుల్లో ఖచ్చితంగా అభివృద్ధి చెందబోయే ప్రదేశం అని చెప్పొచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మాణంలో ఉంది. ఆల్రెడీ చాలా వరకు దర్శనాలు అనేది చేసుకోవడానికి చాలా మంది వస్తున్నారు.
డైరెక్ట్ యూట్యూబ్ ఛానల్లోకి పోద్ది. ఛానల్లో చూసుకోవడమే పేరు ఒకటి మరి. యూట్యూబ్ ఛానల్లో చూసుకోండి.
చూస్తున్నారు కదా, ఒక పక్క కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటికీ కూడా చాలా వరకు భక్తులు దర్శనానికి రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన దేవాలయాల్లో టాప్ ప్లేస్లో ఉండబోతున్న గుడి. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ పులిహోర ప్రసాదంగా ప్రతిరోజు పెడతారు.
ఇక్కడ మీరు చూసినట్టయితే శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, వైకుంఠగిరి, vizianagaram. ఇప్పుడు మీరు ఎవరైనా దర్శించుకోవాలనుకున్నట్టయితే తప్పనిసరిగా kasipatnam మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే చూడండి, ఇలా ఉంటుంది మనకి విగ్రహం. అలాగే ఎవరైనా సరే ఒక మంచి దేవాలయానికి, అదేవిధంగా మంచి వ్యూ పాయింట్ ఉన్న ప్లేస్కి వెళ్ళాలనుకున్నట్టయితే కొత్తగా వెలుగులోకి వచ్చిన ఈ మధ్యకాలంలో మీరు ఎవరైనా సరే బెస్ట్ వ్యూ పాయింట్ ఉన్న ప్లేస్కి కానీ అదేవిధంగా దేవాలయానికి కానీ ప్లాన్ చేసినట్టయితే ఈ వైకుంఠగిరి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఒక బెస్ట్ సజెషన్. ఎక్కడికి వెళ్ళినా ముందు మాకు దర్శనం అయిపోయిన వెంటనే ప్రసాదం తినడం అలవాటు. అసలు దర్శనం అయినా అవ్వకపోయినా సరే ముందుగా వెళ్ళేది ప్రసాదం దగ్గరికే.
తీద్దాం.
చక్కగా ఏమైనా ట్రిప్స్ ప్లాన్ చేసినా, పిక్నిక్ ప్లాన్ చేసినా ఈ ప్రదేశానికి అయితే వెళ్ళండి. ఫుడ్ అయితే నాకు తెలిసి అక్కడ అవైలబుల్ లేనట్టుంది. ఒకవేళ మీరు ఏదైనా ఫ్యామిలీతో ఒక దేవాలయాన్ని విజిట్ చేయాలనుకున్నట్టయితే ఖచ్చితంగా ఇదైతే బెస్ట్ సజెషన్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా వరకు ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ తిరిగారు కాబట్టి ఇది కొత్తగా ఎక్స్ప్లోర్ అవుతున్న ప్లేసు మనకి వైకుంఠగిరి పైన. సో తప్పనిసరిగా ఒక బెస్ట్ హిల్ పాయింట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మీకు వ్యూ పాయింట్ సూపర్గా ఉంటుంది. చుట్టూ ఎటు చూసినా పచ్చదనం, అన్నిటికీ మీకు ఆహ్లాదకరంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ అనమాట ఇది. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ కూడా వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. రోడ్డు అయితే కొంచెం ఓన్లీ తార్ రోడ్డే ఉంటుంది, అయినప్పటికీ కూడా చాలా కొండల పైన వెళ్ళాల్సిన రూట్ కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా డ్రైవ్ చేయగలిగితే బాగుంటుంది. నేనైతే మా ఫ్రెండ్స్తో ఈ ట్రిప్కి వెళ్ళడం మిస్ అయ్యాను కొన్ని కారణాల వలన. నెక్స్ట్ మనకి ఏంటంటే ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది, ప్రసాదం పులిహోర పెడతారు. అదేవిధంగా మీరు ఒకవేళ ఈ మధ్యకాలంలో వెళ్ళాలనుకున్నట్టయితే బెస్ట్ వింటర్ సీజన్లో వెళ్ళండి, ఎందుకంటే వ్యూ పాయింట్ అయితే అదిరిపోద్ది. ఇక్కడైతే మాకు మా సబ్స్క్రైబర్స్ కనిపించడం జరిగింది, చెర్రీ అండ్ పవన్ అనుకుంటాను. వాళ్ళు మా ఛానల్ని ఫాలో అవుతున్నారట ఎప్పటి నుంచో, అందుకని చెప్పి నామాలు ఫ్రీగా పెట్టడం జరిగింది. వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదంతా నిజం అనుకోకండి, మేమే కోరుండి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించుకున్నాం మా ఛానల్ని. ఎందుకంటే మనది అంత పెద్ద ఛానల్ కాదు, జస్ట్ నార్మల్ ఇప్పుడిప్పుడే వీడియోస్ అవి అప్లోడ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే వీళ్ళ ఫ్రెండ్షిప్ అనమాట. మా వాళ్ళు ఎక్కువగా మాట్లాడింది వీళ్ళ కోసం ఈ ట్రిప్లో. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. నెక్స్ట్ ఏదైనా తప్పకుండా మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి కొంచెం మీరు సబ్స్క్రైబ్ కానీ షేర్స్ కానీ లైక్స్ కానీ చేసినట్టయితే మాకు కూడా తెలుస్తుంది ఎంతవరకు మా వీడియోస్ రీచ్ అవుతున్నాయి, ఎంతమంది చూస్తున్నారు, కంటెంట్ ఏమైనా మార్చాలా, లేకపోతే మేము చేసే వీడియోస్ ఏమైనా ఇంకా బాగా చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా ఈ ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకొని సపోర్ట్ చేయండి.
యూట్యూబ్లో వస్తారా మీరు? యూట్యూబ్లో ఎలాకెళ్ళి నామం బాయ్స్ కాదు, delhibabu.
ఎటు చూసినా పచ్చదనంతో చెట్ల మధ్యలో మీరు ట్రావెల్ చేసుకుని వెళ్ళడం అదొక అడ్వెంచర్ థింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. గుడి బయట నుంచి అయితే వ్యూ పాయింట్ ఇలా కనిపిస్తుంది మనకి. మెయిన్ గర్భగుడి, అదేవిధంగా చుట్టూ కొండలు, అదేవిధంగా చూసినట్టయితే అక్కడ పచ్చదనంతో నిండిపోయింది. ఎక్కడ చూసినా సరే మంచుతో కప్పబడింది చుట్టుపక్కల ప్రదేశం. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, రిటర్న్ జర్నీ వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది, చుట్టూ మంచు, అదేవిధంగా కొండలు. అలాగే మీకు ఇక్కడ తాటిపూడి రిజర్వేర్ కూడా బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది. కానీ మంచు ఉండడం వల్ల మనకి మేఘాల వల్ల రిజర్వేర్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ మనకి అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయం ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ చుట్టూ ప్రదేశాలు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. చూడండి ఎటు చూసినా మనకి పచ్చదనమే కనిపిస్తుంది. అలాగే కొండల పైన మేఘాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పుడైనా వింటర్ సీజన్లో కానీ, చిన్న మేఘాలు ఎక్కువ ఉన్న సమయంలో కానీ, చిన్న వర్షం పడే సమయంలో కానీ ఇటువైపు వచ్చినట్టయితే చాలా అంటే చాలా చక్కగా కనిపిస్తుంది వ్యూ పాయింట్. తప్పనిసరిగా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి, చాలా రికమెండెడ్ ప్లేస్, ఎందుకంటే అంత అందంగా ఉందన్నమాట. అలాగే ఇక్కడ పిక్నిక్ స్పాట్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్యామిలీతో ఒకవేళ వచ్చినట్టయితే మీరు ఫుడ్ తీసుకొని ఇక్కడ తినడానికి చాలా అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి. అలాగే మీరు ఫ్రెండ్స్తో వచ్చినా కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఒక డెవోషనల్గా మంచి ప్లేస్కి వచ్చిన అనుభూతి ఉంటుంది. అదేవిధంగా మంచి వ్యూ పాయింట్ చూసే ఫీలింగ్ కూడా ఉంటుంది. ఒకసారి వచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీతో కాకుండా మెయిన్గా ఫ్రెండ్స్తో మంచి రైడ్కి వెళ్ళాలనుకున్నట్టయితే మంచి వ్యూ పాయింట్లో ఈ ప్రదేశం చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ఒకసారి అయితే మీ బ్యాచ్తో కలిపి వెళ్ళండి. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే దగ్గరలో వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు మెయిన్గా వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆ తర్వాత మనకి venkateswara swamy దేవాలయం ఉంది. అలాగే హిల్ స్టేషన్, మీకు మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. అలాగే మంచి పిక్నిక్ స్పాట్ కూడా ఉన్నాయి. మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా వెళ్ళాల్సిన ప్లేస్ ఇది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాం అంటే మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఒక ఒక ఏంటంటే ఒక స్ట్రెస్లో ఉన్నా కానీ ఏదైనా మంచి పీస్ఫుల్ ప్లేస్కి వెళ్ళాలనుకున్నట్టయితే ఈ ప్రదేశాన్ని విజిట్ చేయండి. ఎందుకంటే అరకు చుట్టుపక్కల లంబసింగి ఇలాంటి ప్లేసెస్ అన్నీ కూడా ఉన్నాయి. మీరు మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు. సో ఈ ప్లేస్ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడిప్పుడే ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ అవుతున్న ప్రదేశం అన్నమాట ఇది. ఆల్మోస్ట్ ఇక్కడ ఈ ప్రదేశం కోసం చాలామంది చాలా వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. మేమే ఇంకా లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు రీసెంట్గా మాకు ఛానల్ స్టార్ట్ చేసే ఎటువంటి ఐడియాస్ ఏం లేవు. ఈ మధ్యకాలంలో మేము ఎన్నో విజిట్ చేసాం కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టక మనం ఎటువంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది తెలియక. సో ఇక్కడ నుంచి ప్రతి వీడియో కూడా మన ఎస్ఎస్ టీం వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు. తప్పనిసరిగా మీరైతే సపోర్ట్ చేయాల్సి ఉంటుంది ఈ విషయంలో. ఎందుకంటే మీ సపోర్ట్ లేకుండా మేము ఏమీ చేయలేము. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ చూడండి మా బ్యాచ్ వాళ్ళు అయితే ఎలా ఎంజాయ్ చేశారో ఏంటనేది ఈ వీడియోలో ఉంది. అదేవిధంగా మీరు ఎలా వెళ్ళాలనేది కూడా చెప్పాను కాబట్టి కొంచెం ఎప్పుడైనా ప్లాన్ చేసినట్టయితే తప్పనిసరిగా ఫ్యామిలీతో విజిట్ చేయండి.
వెళ్ళొచ్చు, వెళ్దాం. చూడు అక్కడ ఎక్కడైనా షార్ట్ కట్ ఉంటుంది, వెళ్ళొచ్చు రమ్మదు పద.
చెప్పిన విధంగా చూస్తున్నారు కదండి, ఇదే మనకి వాటర్ ఫాల్ ప్లేస్. ఈ మధ్యకాలంలో మనకి వాటర్ ఫాల్స్ దగ్గర చాలామంది చాలా ప్రాణాలు కోల్పోతున్నారు. ఎందుకంటే ఎటువంటి జాగ్రత్త పాటించకపోవడం వలన. తప్పనిసరిగా ఇటువంటి ప్రదేశాల్లో అప్రమత్తంగా ఉండాలి, అదేవిధంగా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఓన్లీ మనం ఎంజాయ్మెంట్ ఒకటే చూసుకోకూడదు, ప్రాణం కంటే ఏది విలువైంది కాదు. తప్పనిసరిగా జాగ్రత్త వహిస్తేనే ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళాలి. చిన్నపిల్లలు తీసుకెళ్ళేటప్పుడు అదేవిధంగా ఎటువంటి ఆకతాయితనంగా ఓన్లీ ఎంజాయ్మెంట్ కోసం చూసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్నపాటి తప్పు జరిగినా సరే చాలా పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి వాటర్ ఫాల్స్ దగ్గరే. అదేవిధంగా మనకి ఇటువంటి ట్రిప్స్లో కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చూడండి మా కృష్ణ ఎంత జాగ్రత్తగా వాటర్ ఫాల్ మీదకి వెళ్తున్నాడు జారుకొని. మా వాడైతే ఏకంగా ఇక్కడ చేపలు పడుతున్నాడా లేకపోతే ఇంకేదైనా అడ్డు ఉందని తోస్తున్నాడో తెలియదు. బాహుబలి టైప్లో మా వాడు బండరాయితో పోటీ పడుతున్నాడు దుర్గమయ్య.
తెల్ల ఆ జోబీ బాగుందిరా.
మళ్ళీ వెళ్ళరా.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మా వాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అదేవిధంగా మీరు కూడా మీ ఫ్రెండ్స్ బ్యాచ్తో ఎవరైనా ఒక ట్రిప్ ప్లాన్ చేసినట్టయితే మనకి vizianagaramలోనే గంట్యాడ మండలంలో చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంది కాబట్టి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. తప్పనిసరిగా మంచి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అదేవిధంగా చాలా అంటే చాలా బాగుంది ప్రదేశం. చుట్టుపక్కల కూడా చాలా హ్యాపీగా మంచి ఎన్విరాన్మెంట్తో సూపర్ వైబ్ వచ్చే ప్రదేశం ఇది. తప్పనిసరిగా ఎంజాయ్ చేయడానికి అయితే మీరు వెళ్ళండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన వీడియో నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా కూడా మీకు పాపప్ రావడం వలన మీకు తెలుస్తుంది మన ఛానల్లో వీడియో అప్లోడ్ అయిందని. తప్పనిసరిగా వీడియో లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే వీడియోలో కామెంట్ చేస్తే మేము తప్పనిసరిగా నెక్స్ట్ వీడియోలో మిస్టేక్స్ కానీ ఏం లేకుండా చూస్తాం. So thank you for supporting us.
ఇలా ఫోటో తీయాలి. ఎందుకు? ఫస్ట్ స్టెబిలైజర్ పెడతాను, భలే పడుతుంది వీడియో.